ఈరోజు మన వనపర్తి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి చేసినటువంటి ఒకటి ఆ విద్యార్థులందరూ ఈ రోజు కలుసుకోవడం జరిగింది. వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎక్కడ పరిస్థితులు, ఇంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళ ఎట్లా వాళ్ళ మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు అప్పుడు హాస్టల్లో విద్యార్థులుగా ఉంటారు కదా, ఏ బ్యాచ్ మీరు? నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది బ్యాచ్ మాది. ఆ రోజుల్లో మేము హరిజనవాడ మా సొంతం. హరిజనవాడ నుంచి వచ్చి హరిజనవాడ స్కూల్లో చదవాలి, వీడికి వచ్చి టిఫిన్ చేసి వెళ్ళాలి, మధ్యాహ్నానికి మళ్ళీ భోజనానికి వీడికి రావాలి, మళ్ళీ మధ్యాహ్నానికి మళ్ళీ స్కూల్కు ఆడ చదవాలి, మళ్ళీ సాయంత్రం తినాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. అంటే ఇదంతా ఖాళీ నడకడమేనా లేకుంటే ఏమన్నా? ఆ రోజుల్లో సైకిళ్ళు మాత్రమే ఉండే ఎక్కువ శాతం, అక్కడక్కడ టూ వీలర్ వెహికల్స్ ఉన్నాయి కానీ వెహికల్స్ లేనటువంటి పరిస్థితి మాది. ఆ బ్యాచ్ లో ఉన్నటువంటి అందరిది. ఆ ఆ రోజుల్లో చాలా దీనమైనటువంటి పరిస్థితిలో చాలా కఠిన భీకరమైనటువంటి ఆ యొక్క అనుభవాలు చాలా చెప్పుకుంటే చాలా కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఆ సందర్భంలో మాకు హాస్టల్లో ఉన్నటువంటి ఆ స్మృతులు, హాస్టల్లో పెట్టినటువంటి ఆ ఫుడ్, ఆ భోజనాలు ఎంతో రుచికరమైనటువంటి ఆ రోజుల్లో చేసినటువంటి వంటలు, వంట మనుషులు దాసన్న గాని, తర్వాత ఎల్లమ్మ గాని, తర్వాత శాంతమ్మ గాని వారు చేసినటువంటి వంటలు చాలా ఎంతో రుచికరమైనటువంటి. అప్పుడు ఎలాంటి పెస్టిసైడ్స్ లేనటువంటి ఆ భోజనాలు, ఆ వంటలు చాలా రుచికరమైనటువంటి, ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఆ భోజనాలు తినేటువంటి సమయంలో గుంపుగా అందరం కలిసి మేము కింద భోజనాలు పెట్టుకొని ఆ నుంచి మేము విద్య విద్య రెండో అంతస్తుల ఫ్లోర్లో పోయి ఆ పక్షులను చూసుకుంటూ ఆ భోజనం చేసేటువంటి వాళ్ళం. పుంటికూర చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, పచ్చి పులుసు కానీ అద్భుతమైనటువంటి ఆ యొక్క ఫుడ్. అప్పుడు చికెన్ లేకుండే, కోళ్ళ ఫారానికి సంబంధించినటువంటి ఆ యొక్క బ్రాయిలర్ చికెన్ లేకుంటుండే, కేవలం మటన్ మాత్రమే. మీరు అంటే ఎయిటీ నైన్ బ్యాచ్ కదా, eighty nine eighty eight eighty.
Eighty eight eighty nine. అయితే మీడియాకు నమస్కారాలు తెలియజేస్తూ, మేము అప్పట్లో ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ లో మాది ఎస్ఎస్సి బ్యాచ్. అయితే అర్జవాడ స్కూలు, తర్వాత జెడ్పిహెచ్ఎస్ స్కూలు, తర్వాత మేము హాస్టల్లో జాయిన్ కావాల్సింది. ఆ రోజున చాలా వెనుకబడే తరగతులకు చెందిన వారము. మరి ఆ రోజున అన్నం అంటే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులకు వెళ్ళి, మరి అప్పట్లోనే అంటే అప్పట్లోనే గవర్నమెంట్ ఈ వసతి గృహాలు ఏర్పాటు చేసి మరి వెనుకబడే తరగతులకు చేసిన మేళ్లను చాలా మర్చిపోలేనంటి జ్ఞాపకాలు. అయితే ఇక్కడ వచ్చి హాస్టల్లో మూడు పూటలు మేము తిని మళ్ళీ స్కూల్కి వెళ్ళి స్కూల్ నుండి మళ్ళీ రావడము, కాలినడకతో చదువుకోవడము, దీని ద్వారా మేము ఎంతో విద్యాబుద్ధులు నేర్చుకున్నాము. హాస్టల్ మాకు ఎంతో ఉపయోగపడింది. ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలి. ఇప్పుడైనా ప్రభుత్వాలు చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆ జ్ఞాపకాలు చాలా తల్లి కంటే మధురమైన జ్ఞాపకాలు అవి.
మిత్రమా, నా పేరు కొమ్మురాములు, నాది ప్రాపర్ వనపర్తే. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది ఇక్కడ బి హాస్టల్లో చదువుకున్నాను. ఇక్కడ చాలా మంది మిత్రులు, అప్పుడు చిన్ననాటి మిత్రులు ఇప్పుడు చాలా మారిపోయినారు, వీళ్ళని గుర్తుపట్టనే లేదు. ఆ రోజుల్లో మేము ఇక్కడ హాస్టల్లో ఒక అన్నదమ్ముల్లాగా ఉంటూ తర్వాత కొట్లాటలు పీకులాటలు ఎన్నో జరుగుతుండే. అంటే ఆ కాలం జరిగిపోయిన కాలంలో చిన్ననాటి స్మృతి తలుచుకుంటే ఇక్కడ బావి ఉండే, ఆ బావి దగ్గర నీళ్ళు దొరకం కానీ ఇక్కడికి ఉన్నాయి, ఇలాకెళ్ళి ఇల్లు లేకుంటుండే. కేవలం ఇది ఒకటే హాస్టల్. ఈ హాస్టల్లో మేము మా అల్లర్లు, మా కేకలు, మా కేరింతలు, ఆ మాకున్న వార్డెన్లు వాళ్ళంతా మాకు మమ్మల్ని ఎంతో సతాయించి ఆ మాకు బుద్ధులు చెప్పి మమ్మల్ని ఎంతో విద్యావంతులు చేసిండ్రు. కొంతమంది ఉద్యోగస్తులు అయ్యిండ్రు. కానీ ఇంత ఇంత బాగా ఈ కార్యక్రమం నడిపిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకటి, ఇక్కడ నుంచి మేము భోజనం ప్లేట్లు ఇంటికాడికి వెళ్ళి ప్లేట్లు మోసుకుంటూ వచ్చి తిని మళ్ళా ఇంటికాడికి తీసుకొని పోయి మళ్ళా మూడు పూటలు మళ్ళీ ఇక్కడికి వచ్చి చేస్తుంటే.
నా పేరు Chennareddy. A B hostel A B hostel అనగానే దాని నిర్వచనం ఏమంటే అందరికీ భోజనం. ఏ అంటే అందరికి, బి అంటే అందరికీ భోజనం, భోజనం అందరికీ భోజనం పెట్టే వసతి గృహాన్ని ఏబి హాస్టల్ అని అంటారు. మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు ఎస్ఎస్సి బ్యాచ్. ఇక్కడ మాకు ఉదయం పూట ఈ హాస్టల్ నందు నల్ల నువ్వులతో పచ్చి పులుసు చేసి పెడుతుంటే ఆ తిండి తిని కొద్దిగా మత్తులో నిద్రపోయే వాళ్ళం, మత్తులో నిద్రపోయే వాళ్ళం. మాది డి సెక్షన్, అయితే డిసిప్లిన్ లేని సెక్షన్ అని అంటుంది. కానీ మా సెక్షన్ నుంచి హైయెస్ట్ మార్కులతోన పాస్ కావడానికి మేము ఈ హాస్టల్ దోహదం చేసింది. అప్పుడు మనకు ఈ హాస్టల్ దోహదం చేసింది. అప్పుడు మనకు తల్లి కన్నది, పెంచింది. ఆ ఆ ఈలు ఏబిసిడీలు రాని వయసులో మనకు తల్లి ధర్మేసింది, తండ్రి ధర్మేసిండు. ఒక హాస్టల్ మాత్రమే మనకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు. అది ఎప్పుడు మర్చిపోలేని జ్ఞాపకంగా నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.
పూర్వ విద్యార్థులకు అందరికీ ఈ శుభాభినందనలు. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది, వర్ణించలేనిది. చాలా రోజుల తర్వాత, దాదాపు నలభై సంవత్సరాల తర్వాత అందరము కలుస్తున్నాము. నాది eighty six eighty seven batch S S C, B హాస్టల్లో ఉండేవాడిని. ఆ మధుర స్మృతులు ఈ రోజు కూడా మర్చిపోలేకపోతున్నాము. ఈ రోజు మా మిత్రులను అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. నా నెగిటివ్ ప్లేస్ పుటాన్దొడ్డి. ఈ రోజు నేను ఒక ఎల్ఐసి ఏజెంట్ గా స్థిరపడాను. గద్వాల్లో నెగిటివ్ ప్లే ప్రస్తుతం ఉన్నాను. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే ఇక్కడ బేస్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది.
పూర్వ విద్యార్థి అయిన వెంకటేష్ అన్న గారు కూడా ఇక్కడ మాతో ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఓకే, మరో గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న మన పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పూర్తి స్థాయిలో కాంట్రిబ్యూషన్ అత్యధిక కాంట్రిబ్యూషన్ ఇచ్చిన వెంకటేశ్వర గారిని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా
నా పేరు సంగతాయ వెంకటయ్య.
మీకు ఎలా అనిపిస్తుంది అంటే పూర్వపు అంటే మన విద్యార్థులు అందరినీ కలుసుకోవడం వల్ల మీరు అంటే ఎలా అనుభూతి చెందుతున్నారు?
ఆ నలభై ఏళ్ళ నుంచి ఇప్పుడు మనం అందరం మొగాలు చూసుకుంటున్నాం. అందరం భగవంతుడు మనల్ని మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి ఇక్కడ చూసుకుంటున్నాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు లేని ఆనందం ఇప్పుడు కలుగుతుంది. ఎందుకంటే ఈ నా యాభై ఏళ్ళ సర్వీస్ లో ఇంత ఆనందం ఇప్పుడు లేదు. కాబట్టి మన అందరూ స్నేహితులను కలుసుకోవడానికి చాలా అదృష్టంగా ఉంది. ఇప్పుడు అదృష్టంగా భావిస్తున్నా. అందరూ మంచిగా మళ్ళీ మా కలయికతోటి కలుసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you thank you so much Venkatesh అన్న. ఇదే విధంగా మీరు ఎల్లవేళలా ఇదే స్థాయిలో ఉండాలి, ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు మీకు. అదే మరో పూర్వ విద్యార్థులు మన ప్రసాద్ మామ గారు, దేవదాస్ అన్నగారు ఇద్దరు ఉన్నారు. వారిని కూడా ఇప్పుడు ఈ సందర్భంగా కలుసుకున్న సందర్భంలో వారి అభిప్రాయం కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. మామగారు, అప్పటికి ఇప్పటికి అంటే అప్పుడు మీరు చిన్ననాటి అంటే ఎయిటీ ఫైవ్ లో ఇక్కడ చదువుకొని పోయారు కదా, ఇప్పుడు అందరినీ చూస్తే అంటే మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
కార్యక్రమం గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా నా నమస్కారం తెలియజేస్తున్నాను. పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటే చాలా సంతోషం. నలభై సంవత్సరాల కిందట కలుసుకున్న మనం అందరము మరొకసారి ఒక తాటిపైకి వచ్చి మన జ్ఞాపకాలను, మనకు అన్నం పెట్టిన హాస్టల్ను జ్ఞాపకం చేసుకొని, అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ ను, వంట మనుషులను అందరినీ జ్ఞాపకం చేసుకొని కలుసుకోవడం అంటే చాలా గొప్ప విషయం కాబట్టి చాలా సంతోషిస్తున్నాను. ఈనాడు మరి అందరము చదువుకుని అంబేద్కర్ ఆశయాల ప్రకారంగా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు ఏబీ హాస్టల్ స్టూడెంట్స్ ను. ప్రతి ఒక్కరికి ఉన్నత స్థానంలో ఉన్న వారికి అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
అప్పటికి ఇప్పటికి ఎవరి ముఖాలు ఎవరు చూడలేక గుర్తు పట్టలేక కింద మీద అవుతున్నాము. అప్పుడు మాకు బువ్వ రెండు పూటలు పెడితే పెద్ద గొప్ప. నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాగిరెడ్డి బిల్డింగ్ లో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఆడ ఉండి ఎనభై నుండి ఫస్ట్ రెండో రూము, తర్వాత ఏబీ అసలు డివైడ్ అయిన తర్వాత మాకు తొమ్మిదో నంబర్ రూమ్ ఇచ్చారు. అయితే మేము నర్వ మా నెగిటివ్ ప్లేస్ నర్వ నుండి ఇటుకి రాలే. అప్పట్లో బస్సు సౌకర్యాలు లేవు. మేము శ్రీరామ స్టేషన్కి వచ్చి ముప్పై ముప్పై పైసలు పెడితే మద్లాపూర్, మద్లాపూర్ నుండి వ్యాన్లు ఉండే వీటికి రాలే. ఈ నుండి మేము ఎండే స్కూల్ మూడు కిలోమీటర్లు ఉంటుంది. మా మాకు ఫస్ట్ ఎండే స్కూల్ పొద్దుగాల కానీ మధ్యాహ్నం కానీ ఫస్ట్ మాకే భోజనం పెడుతుంది. ఆ జ్ఞాపకాలను మేము ఎప్పుడు మర్చిపోలేము. మాకు ఒక రోజు చిన్నగా ఉన్నప్పుడు మమ్మల్ని మా అన్నలు మమ్మల్ని కొట్టేవారు, తిట్టేవారు, చదివేవారు. అప్పుడు ఫుడ్ మానిటర్, స్టడీ మానిటర్ ఇట్లా సార్ వాళ్ళు వచ్చి కూడా లేపు నాలుగు గంటలకు ఐదు గంటలకు లేపు చదివిస్తుంది. ఇక్కడ బావి తొమ్మతల బావి, ఆ బావి కాడ స్నానాలు, పళ్ళకు బ్రష్లు లేవు, ఏం లేవు. కట్టె పూలలు, ఈత పూలలు అవి తోమాల స్నానం చేసుకొని లోపల తిని ఇక పోతూనే ఉంటుంది.
ఆనాడు ఏదైతే ఈ పూర్వ విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పి వారి యొక్క కుటుంబ తల్లిదండ్రులు లేని లోటును తీర్చి మనకు తల్లి తండ్రి గురువుగా వాళ్ళే మనకు విన్నట్టు ఉండి ఈ స్థాయి వరకు తీసుకొచ్చిన మన వార్డెన్ సార్ చిన్న సార్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. అయితే మనతో కలిసి రావడం చాలా అభినందనీయం. అయితే వారి అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఆనాడు మీరు ఇదే విద్యార్థులకు మీరు అన్నం పెట్టి మనం పెంచి పోషించారు. ఇప్పుడు వీళ్ళందరూ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
గురుర్ బ్రహ్మం గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరం, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మనం అప్పుడు గతములో అజ్ఞానంలో ఉన్నాం, చీకటిలో ఉన్నాం, జ్ఞానం లేనటువంటి రూపకంగా ఉన్నాం. ఇప్పుడు మనం అంతా సమానంగా అయినాం. ఇప్పుడు జ్ఞానం ప్రసాదించింది మనకు. జ్ఞానం అంటే ఏంది? జ్ఞానమే భగవంతుడు, జ్ఞానమే గురువు, జ్ఞానమే దైవం. జ్ఞానానికన్నా మించింది ఇంకా లేదు అసలు. గురువు ఎక్కడున్నాడు, దైవం ఎక్కడుంది, పరమాత్మ ఎక్కడుందంటే జ్ఞానము. ఒకసారి గుర్తుపెట్టుకోండి. మేము ఇప్పుడు విరామ సమయంలో ఉన్నాం. ఆ భగవద్గీత కానీ, ఖురాన్ కానీ, బైబిల్ కానీ అన్ని పఠనం చేస్తున్నాం. ఎందుకంటే దాంట్లో ఏముంది సారాంశం, దీంట్లో ఏముంది, అంతా ఒకటే.
ఇప్పుడు మీ మీ పూర్వ విద్యార్థులు ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్నారు కదా మీ ముందు, వాళ్ళని చూసి మీకు ఏమనిపిస్తుంది?
నేను చెప్తున్నాను, నేను
వాళ్ళ
కలుసుకోవడం వల్ల మనకి ఎంతో ఆనందము, సంతోషము, అభినందనం. ఈ రోజు గతంలో చేసుకున్న పుణ్యఫల విశేషమున ఆ భగవంతుని మనకు ఆ కలయిక ద్వారా ఈ రోజు మనం అంతా కలుసుకున్నందుకు ఎంతో సంతోషము, ఆనందం. ఎందుకంటే మనం గతంలో చేసుకున్న పుణ్యమే ఆ భగవంతుడు మనకి ఇలా సాక్షాత్ మనకు ఇవాళ కలిపిండి. ఇవాళ మనం అంతా కలుసుకునేది ఉంది. మన సమస్యలు, మన కథలు, మన అంతా ఇటున మనలోనే ఉన్నటువంటి ఆ భావ ఉద్యోగం అంతా మనం బేటేసుకోవాలి. ఇప్పుడు ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నాము, ఎలాగున్నాము, గతంలో ఏముంటుందని ఒక్కసారి రీక్యాల్కులేషన్ చేసుకుంటే పునర్విమర్శన మన గతాన్ని గురించి, ఇప్పటి గురించి. అయినా ఏది ఏమున్నా మనం ఏ స్థాయిలో ఉన్నాం, మనం గతంలో ఎవరెవరు సాయం కోరినాం, కానీ ఇప్పుడు కూడా మనం ఎవరెవరికి సాయం చేయాలనేది ఒక్కటి ఉండాలి చూడు మనలో. అదే ఫస్ట్ పాయింట్ అదే చూడండి. మీరు ఎంత సంపాదించడం ఎంత అనేది కాదు, ఎంత మంది కట్టినాం, ఎంత మందిని పైగా తీసుకొచ్చినాం అనేది ఉండాలి మనలో. అది ఒక్కటే కావాల్సింది అది. అట్లా ఓకే ఓకే ఓకే
సరే, thank you so much sir. మంచి మంచి విశేషాలు చాలా మందికి మీరు చేసినందుకు ధన్యవాదాలు సార్.